హాయ్ వెల్కమ్ టు హ్యాస్టర్ యూ నేను మీ మనోజ్ ఏపీలో ఎన్నికలు హీట్ పెరిగింది సో ఇప్పటి వరకు చాలా సర్వేలు వచ్చాయి ఒక ఒక సర్వే టైమ్స్ ఒకటి ఎన్డీటీవీ సర్వే ఒకటి చాణక్య స్ట్రాటజీ ఇలా చాలా సర్వేలు వచ్చాయి సో ఒకళ్ళు ఏంటంటే అధికార పార్టీ వైసీపీకి ఈసారి ఎట్టి పరిస్థితులు వస్తుందని కొంతమంది ఏమో లేదు అలైన్సే కోటమే నెగ్గుతుందని కొంతమంది సో చాలా ప్లేసుల్లో టఫ్ ఫైట్ ఉంటుందని కొంతమంది కొన్ని సర్వేలు వచ్చాయి సో ఇలాంటి ఎన్ని సర్వేలు వచ్చినా ఎందుకంటే అధికార వైసీపీకి ఎప్పటి నుంచి కూడా అయిపోయాకంటే చాలా ఒక ఒక మెమరబుల్ అది ఎందుకంటే గత ఎలక్షన్స్లో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి ఐపాక్ ఎంతో కీలక సేవలు అందించింది సో వైసీపీ అధికారం రావడానికి కూడా ఐపాకే చాలా పెద్ద ప్లేస్ తీసుకుంది సో ఇలాంటి నేపథ్యంలో ఈసారి ఐపాక్ ఒక సంచలన సర్వే రిలీజ్ చేసింది యాక్చువల్లీ ఇది ఈ సర్వే లీక్ అయిందని చెప్పుకోవచ్చు సో అది ఎక్స్క్లూజివ్గా హ్యాష్ ట్యాగ్ యూకి దొరికింది సో దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం అసలు ఐపాక్ ఇచ్చిన సర్వేలో ఏముంది అంటే అందరూ అనుకున్నట్టుగా ఈసారి వైసీపీకి సపోర్ట్ చేయట్లేదు కాబట్టి అధికార వైసీపీకి నెగిటివ్గా ఇచ్చే వీలుందా లేదంటే టీడీపీకి సపోర్ట్ ఇస్తుందా అని చెప్పి నాకు కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది అసలు ఒకసారి చూద్దాం అసలు ఐపాక్ ఎంత ఎంత వరకు కరెక్ట్గా ఇచ్చింది లేదా ఎన్ని సీట్లు టఫ్ టఫ్ ఉంది అసలు ఎవరు అధికారులు రాబోతున్నారు సో లెట్స్ వాచ్ సో మనతో పాటు ఉన్నారు కొత్త రవీంద్రబాబు గారు ఆయనతో డిస్కస్ చేద్దాం నమస్కారం సార్ సార్ ఇప్పటివరకు చాలా సర్వేలు వచ్చాయి సార్ ఆ సర్వే అని ఈ సర్వే అని సో బోల్డ్ సర్వేలు వచ్చాయి కానీ ఎందుకు ఐపాక్ సర్వేని అంత ఏపీ లో ప్రజలు కానీ లేకపోతే పొలిటికల్ లీడర్స్ కానీ పొలిటికల్ పండిట్స్ కానీ చాలా ఎక్స్క్లూజివ్ తీసుకుంటారు దీనికోసం సో ఆ ప్రస్తావన మనం డిస్కస్ చేసేటప్పుడు నిష్పక్షపాతంగా ప్రజల నాడి ఎలా ఉంది మూడ్ ఎలా ఉంది అనే బేస్ చేసుకుని ఏ పార్టీకి పక్షపాతం లేకుండా మనం దీన్ని ఏపీ ఏపీలో వడగాల్పుల తీవ్రత పెరిగింది సర్వే సర్వేల పేరుతోటి ఎలక్షన్ మూడ్ తోటి ఇంకా భయంకరంగా దానికి గాల్పులు వడగాల్పులు పెరిగిపోయాయి ఈ సర్వేలు రోజుకో సర్వే వస్తున్నాయి అందులో చాలా సర్వేస్ పెయిడ్ సర్వేస్ ఉన్నాయి ఏది పెయిడ్ సర్వే ఏది రియలిస్టిక్ సర్వేనో జనం తెలియక కన్ఫ్యూజ్ అయిపోయి సర్వే అంటే ఒక ఒక నమ్మకం ముందు సర్వే నమ్మకం ఉండేది ఈ మధ్య కాలంలో కల్చర్ మారిపోయింది ఎలక్షన్ వ్యూహంలో భాగంగా రకరకాల దించుతున్నారు రంగంలోకి ఫోర్స్బుల్ గా చేస్తున్నారు అందులో అయినప్పటికీ కూడా ఓటర్స్ చాలా తెలివిగా వ్యవహరిస్తున్నారు ఏ సర్వే ఎవడో పెయిడ్ సర్వే అనేది తెలిసిపోతుంది ఎందుకంటే జనం నాడే విధంగా ఉంది సర్వే దానికి దగ్గరగా ఉందా లేదా అనేది జనం అర్థం చేసుకుంటున్నారు ఓటర్ కాకపోతే దీన్ని మనం ఇంకా లేటెస్ట్ గా అసెస్మెంట్ చేసుకుంటే అది రియల్ గా రిలీజ్ చేయలేదు మేము అని చెప్పి హైప్యాక్ వాళ్ళు మళ్ళీ ట్విట్టర్ వేదికగా కన్ఫర్మేషన్ కూడా ఇచ్చినట్టుగా కొన్ని న్యూస్ వస్తా ఉన్నాం సో ఇది కన్ఫ్యూజన్ ఇందులో అయినప్పటికీ ఐపాక్ టైటిల్ తో క్రెడిబిలిటీ ఉంది కాబట్టి సర్వేకి చర్చించడం మొదలు పెట్టారు అన్ని ఛానల్స్ వాళ్ళు దీనికి విశ్వసనీయత క్రెడిబిలిటీ ఉంది కాబట్టి పికే ఆధ్వర్యంలో ఉన్న సంస్థ కాబట్టి ఈ పర్టికులర్ సర్వే ఏదైతే లేటెస్ట్ గా జనం దృష్టిలోకి మధ్య ఫ్లోట్ అవుతుందో అందులో ఆ పికే టీమ్ కు సంబంధించిన శిష్యు పరమాణువులు వీళ్ళు సర్వే చేశారు దాని ఇప్పుడు లేటెస్ట్ ఇప్పుడు ట్రెండింగ్ లోకి ఇది వచ్చింది కాబట్టి ఇది గతంలో ఐపాక్ సంస్థ లాస్ట్ టైం నైన్టీన్ లో టూ థౌజండ్ నైన్టీన్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి స్ట్రాటజిస్ట్ పీకే నేతృత్వంలో ఈ ఐపాక్ అనే సంస్థ పనిచేసి ఆయన అధికారంలోకి తీసుకురావటానికి హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్స్ పెట్టారు సక్సెస్ అయ్యారు కరెక్ట్ కానీ ఆ తర్వాత ఆఫ్టర్ ఎలక్షన్ వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్సెస్ రావడం వల్ల ప్రశాంత్ కిషోర్ ఆధ్వర్యంలో ఉన్న ఐపాక్ పక్కకి వెళ్ళిపోయింది అయినప్పటికీ ఇప్పుడు లేటెస్ట్ మనం ట్రెండ్ చూసినట్లయితే ప్రశాంత్ కిషోర్ మళ్ళీ కూటమికి దగ్గర కావడం ఆయనకి ఏదో సపోర్ట్ చేస్తున్నారన్న అధికారం కానీ కొంత న్యూస్ వస్తా ఉంది కానీ ఆ న్యూస్ కరెక్ట్ అంటారా కరెక్ట్ అనేది కదా సర్వే పోల్స్ మార్చలేము జనం నాడిని మార్చలేము డిసైడ్ అయ్యారు మీకే రెండు సార్లు కూటమికి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారిని కలవటం ఈ మధ్య కాలంలో కొంత సపోర్ట్ ఇస్తున్నారు అనేది కొంత న్యూస్ బయటకు వస్తుంది ఆయన కల కలిసిన నేపథ్యంలో అయినప్పటికీ ఐపాక్ క్రెడిబిలిటీ ఉంది కాబట్టి సర్వే ఈ మధ్య కాలంలో రిలీజ్ అయింది ఇది సర్వే కరెక్టా కాదా అనేది జనం నాడు ఎలా ఉంది ప్రజలు ఓటు ఓటర్స్ సిచ్యువేషన్ ఏంటి ఏపీలో మూడ్ ఎలా ఉందనేది పరిశీలిస్తే ఈ సర్వే ఏ సర్వే అయినా కూడా దానికి దగ్గరగా ఉందా లేదా అనేది ప్రతి ఒక్క ఓటర్ అసెస్ చేసుకుని అనలైజ్ చేసుకుని అర్థం చేసుకునే పరిస్థితి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉంది సో మనం ఒకసారి ఆ సర్వేని గమనించేస్తే మనం రివ్యూ చేయొచ్చు ఈ సర్వే కన్స్టిట్యు వైజ్ ఎవరికి మెరుగ్గా ఉంది ఫలితం ఒకటి రెండోది టఫ్ ఫైట్ ఎక్కడ ఉంది అనేది విశ్లేషణ చేసి ఇచ్చారు ఆ సర్వే ఇది ఎంత వరకు వాస్తవ దగ్గరగా ఉందో మనం కూడా చూసినట్టయితే అర్థమవుతుంది దీన్ని మనం ఒకసారి పరిశీలించినట్టయితే శ్రీకాకుళం డిస్టిక్ డిస్టిక్ వైజ్ కన్స్టిట్యుయెన్సీ వైజ్ ఇచ్చారు ఇవన్నీ మనకి రాజమండ్రి రూరల్ లో టైట్ ఫైట్ చూపిస్తున్నారు సార్ రాజమండ్రి రూరల్ అనేసరికి మనకి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బాగా సీనియర్ నాయకులు బుచ్చయ్య సౌదరి గారు అక్కడ కాంటాక్ట్ చేస్తున్నారు దాన్ని టఫ్ ఫైట్ అని వీళ్ళు అన్నారు టఫ్ ఫైట్ కాకపోవచ్చు అలయన్స్ కి అవకాశం ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను ఓకే అండ్ దెందులూరు దెందులూరు ఎస్ టైట్ ఉంది దెందులూరులో లో ఎందుకంటే ప్రభాకర్ మీద కొంత ఎలిగేషన్స్ ఉన్నాయి చింతమనేని ప్రభాకర్ లాస్ట్ మినిట్ వరకు బీఫామ్ ఇవ్వలేదు అక్కడ కార్యకర్తలు మిగతా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆయనకి సహకరిస్తారా లేదా ఆయన ప్రవర్తన విధానం వల్ల ఆయన మీద ఎలిగేషన్స్ వల్ల దెందులూరు లో టఫ్ ఫైట్ సిచువేషన్ వచ్చింది చింతలూరు ప్రభాకర్కి నెక్స్ట్ గుడివాడకు వచ్చేసరికి టఫ్ ఫైట్ ఎందుకంటే కొడాల నాయన అక్కడ కాంటాక్ట్ చేస్తున్నాడు ఆ రాము అంత తీసుకొచ్చి పెట్టారు ఆయన ఎన్ఆర్ఐ కొడాల నాయన్ ఇక్కడ స్ట్రాంగ్ గుడివాడలో బేస్ ఉన్న మాట వాస్తవం పార్టీలకు అతీతంగా టైట్ కాకపోవచ్చా వైఎస్ఆర్ సిపి గెలవచ్చా అని అనిపిస్తా ఉంది వైసీపీ గెలుస్తుంటారు గెలితే అవకాశం ఉంది ఇప్పుడు తెనాలి టఫ్ ఫైట్ అన్నారు నాదిళ్ళ మనోహర్ అక్కడ కాంటాక్ట్ చేస్తా ఉన్నాడు సో మనోహర్ అక్కడ టఫ్ ఫైట్ కాకపోవడానికి ఇప్పుడు ఈ టైట్ మెయిన్ మెయిన్ లీడర్ టఫ్ ఫైట్ పెట్టింది అంటే కరెక్టర్ వ్యూ ఇచ్చినట్టే కదా అంటే ఎలయన్స్ కి సపోర్ట్ కాకుండా సైడ్ అయితే ఇవ్వలేదు వాస్తవానికి కొద్ది మనం చూస్తా ఉంటే అలా గుంటూరు వేస్తారు ఇక్కడ విడతల రజనీ ఉంది విడతల రజనీ ఉంది అక్కడ మాధవి అనిస్ట్ గా కాంటాక్ట్ చేస్తున్నారు సో అక్కడ టఫ్ ఫైట్ ఉన్న మాట వాస్తవమే వాళ్ళిద్దరి మధ్య ఫైట్ ఉంది బానే శిరాల దర్శి కావలిలో కూడా మనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలుస్తుందని ఇచ్చారు కానీ కావాల్లో అలయన్స్ లో విభేదాలు ఉన్నాయి మిగతా పార్టీ లో సహకరించట్లేదు అందుకని అక్కడ అది గెలవడానికి అవకాశం ఉంది ఆ టైట్ ఫైట్ ఆలూరు ఆళ్ళగడ్డ ఆళ్ళగడ్డలో టైట్ ఫైట్ సార్ ఆళ్ళగడ్డ నంద్యాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆల్లగడ్డ టైట్ పారన్నా అది ఒకటి డౌట్ ధోని కోర్స్ మన రాజేంద్ర బుకన్ రాజేంద్ర ప్రసాద్ రాజేట కాబట్టి అది గెలిచే అవకాశం ఎక్కువ ఉంది సో ఇవి దాదాపుగా ఈ కన్స్టివన్సీ వైజ్ మనం చూసుకున్నట్లయితే ఈ టఫ్ ఫైట్ ఈ అలయన్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన రేటింగ్ అసెస్మెంట్ ఏదైతే ఉందో వీళ్ళ రిజల్ట్స్ వాస్తవానికి కొద్దిగా దగ్గరగా అనిపిస్తా ఉంది ఎందుకంటే వీళ్ళ రిజల్ట్స్ మొత్తం మనం అబ్స్ట్రాక్ట్ చూసినట్లయితే వన్ వన్ ఎయిట్ అలయన్స్ కి వస్తుంది ఉన్నారు థర్టీ నైన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తా ఉంది అంటున్నారు ఒక ఎయిటీన్ కాన్స్టిట్యుయెన్సీస్ లో టఫ్ ఫైట్ ఉందని చెప్పి వీళ్ళ అబ్స్ట్రాక్ట్ సర్వే తెలియజేస్తా ఉంది మనకి ఇవన్నీ మనం పరిశీలించినట్ైతే థర్టీ నైన్ టఫ్ ఫైట్ ఎయిటీన్ అంటున్నారు చూసినట్టు ఎన్డీఏ సీట్స్ వస్తాయని ఐపాక్ చెప్తుంది అంటే సార్ ఇక్కడ ఇప్పుడు ఈ టైట్ ఫైట్లు అన్ని కలుపుకొని ఇంక్లూడ్ చేసింది ఇప్పుడు అలయన్స్ లో కదా సెపరేట్ ఎయిటీన్ ఇచ్చారు ఫైట్ ఎయిటీన్ లో సపోజ్ టెన్ ఇక్కడ ఎన్డీఏ కి కెళ్ళి ఎయిట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళినా కూడా దీన్ని బట్టి ఏ విధంగా ఆలోచించినా కూడా అలవెన్స్ కి అడ్జస్ట్ అనిపిస్తా ఉంది దీనికి రీజన్స్ అసెస్మెంట్ మనం చేసినట్టయితే రియలిస్టిక్ గా ఉందా లేదా మనం అనాలిసిస్ చూస్తే తెలియపోతుంది టోటల్ ఓటర్స్ లో వైఎస్ఆర్ టీడీపీకి ఏ పర్సెంటేజ్ ఆఫ్ ఓట్స్ సెగ్మెంట్ ఎటులది అనేది వీళ్ళు అసెస్మెంట్ చేసుకుంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ట్వెల్వ్ పర్సెంటేజ్ ఆఫ్ ఓటర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పక్షాన అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ట్వెల్వ్ ఇక్కడ ఉన్నారు ఎయిటీ ఎయిట్ టీడీపీ పక్షాన ఉన్నారు ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ మనం ఒకసారి పరిశీలించినట్ైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి ఇస్తానన్న పిఆర్సి ఇవ్వలేదు సిపిఎస్ రద్దు అమలు చేయలేదు ఒకటో తారీఖు జీతాలు రావట్లేదు ఇది ఎవరైనా సరే బాగా ఈ అంశాలు గవర్నమెంట్ ఎంప్లాయీస్ సంబంధించిన కమిట్మెంట్స్ ఏదైతే ఫిల్ఫిల్ చేయలేదో గవర్నమెంట్ ఎంప్లాయీస్ నెగిటివిటీ ఉంది ఆంధ్రప్రదేశ్ లో రెండోది ఇక్కడ ప్రధానమైన అంశం మనం గమనిస్తే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఏ గవర్నమెంట్ మీద నెగిటివ్ అయితే ప్రభావం ఉంటదో అది గవర్నమెంట్ గెలిచే అవకాశాలు చాలా తక్కువ గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద గవర్నమెంట్ ఎంప్లాయీస్ నెగిటివ్ గా ఉండటం అది అందరికి స్ప్రెడ్ అయితే ఎక్కడైనా సరే తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ గానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ సెగ్మెంట్ ఓటర్ ఉంటారు ఆ వాళ్ళంతా ఒక సైడ్ కనుక డెసిషన్ తీసుకొని గవర్నమెంట్ కి అగెస్ట్ గా ఉంటే గవర్నమెంట్ కి గెలిచే అవకాశాలు చాలా కష్టం ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ ట్వెల్వ్ పర్సెంట్ ఏ ఉంటే కి ఎయిటీ ఎయిట్ పర్సెంట్ ఫేవర్ గా ఉన్నారు ఇక్కడ టీచర్స్ కి వచ్చేసరికి దీన్ని నేను ఖండిస్తున్నా ఎందుకంటే సిక్స్టీ సెవెన్ పర్సెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటున్నారు థర్టీ త్రీ పర్సెంట్ టీడీపీ కి అంటున్నారు ఈ టీచర్స్ విషయం వచ్చేసరికి నేనేమంటానంటే ఈ టీచర్స్ వీళ్ళు ఓన్లీ గవర్నమెంట్ టీచర్స్ కన్సిడర్ చేశారా ప్రైవేట్ సెక్టర్ లో ఉన్న టీచర్స్ కూడా కన్సిడర్ చేశారా ఎందుకంటే గవర్నమెంట్ టీచర్స్ కన్సిడర్ చేసినప్పుడు టీచర్స్ చాలా సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎగనెస్ట్ గా ఆందోళన చేసిన సందర్భాలు ఉన్నాయి ఎగనెస్ట్ గా రోడ్డుకి ఎక్కిన సందర్భాలు ఉన్నాయి వాళ్ళ రకరకాల సమస్యల పరిష్కారం కాలేదు టీచర్స్ కి కాబట్టి టీచర్స్ ఇక్కడ దీనికి ఇంత పర్సెంట్ ఉన్నది కరెక్ట్ కాదు తక్కువ ఉంటది ఇది ఇంకా ఎక్కువ ఉంటది ఐటీ కి వచ్చేసరికి రాజువల్ ఐటీ ఎంప్లాయీస్ యూత్ ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంట్రెస్ట్ తక్కువ చూపుతారు అలయన్స్ టీడీపీ అలయన్స్ ఎక్కువ ఉంటుంది ఎందుకంటే ఎంప్లాయీ జనరేషన్ ఈ మధ్య ఈ ఐటీ ఎంప్లాయీస్ మొత్తానికి ఉద్యోగాలు రావడానికి కారణం ఎవరంటే తెలుగుదేశం పార్టీ అది జగమెరిగిన సత్యం ఎవడవున కాదన్నా సో ఐటీ ఎంప్లాయీస్ లో సహజంగా ఎక్కువ ఎందుకంటే మనం ఇంకో విషయం గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్ లో ఈ మధ్య కాలంలో అక్రమంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కదా కొన్ని నెలల క్రితం తెలంగాణ ప్రాంతానికి చెందిన ఐటీ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో పెద్ద లాగా బయలుదేరి మెట్రోలోను అక్కడ చేస్తారు భారీ సపోర్ట్ ఇచ్చారు అంత పెద్ద ఎత్తున ఐటీ ఎంప్లాయీస్ టీడీపీకి ఎందుకు సపోర్ట్ ఇచ్చారంటే వాళ్ళకి జాబులు వచ్చినాయి అంటే ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయింది అంటే జాబ్ రావడానికి కారణం టీడీపీ సో ఐటీ ఎంప్లాయీస్ అది గుర్తించారు కాబట్టి ఐటీ ఎంప్లాయీస్ షేర్ ఇక్కడ ఇంకా తక్కువ ఉంటది ఇక్కడ ఇంకా ఎక్కువ ఉంటది ఇక స్టూడెంట్స్ ట్వంటీ టూ పర్సెంట్ సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఎందుకు వచ్చిందంటే ఏ గవర్నమెంట్ గెలవాలన్నా స్టూడెంట్స్ యూత్ యంగ్ జనరేషన్ ఓట్స్ పడితేనే గెలుస్తుంది అవి చాలా కానీ స్టూడెంట్స్ విషయంలో చాలా అన్యాయం జరిగింది వాళ్ళకి రావాల్సిన ఫెసిలిటీస్ సరిగా లేవు ఇప్పుడు ఇంతకు ముందు విదేశీ విద్య చదువు కావడానికి ఈయన వచ్చిన తర్వాత మనకి వరకు మనకి ఆపేశారు ఫోర్ ఇయర్స్ ఆ వెబ్సైట్ కూడా బంద్ అయిపోయింది ముందు ఒకసారి ఇచ్చారు సో స్టూడెంట్స్ దాని ఇంపాక్ట్ బాగా పడింది చదువుకోవాలనుకున్న పేద స్టూడెంట్స్ మీద దాని ప్రభావం పడింది కాబట్టి ఇక్కడ తక్కువ ఉంటది స్టూడెంట్స్ టీజీపీ ఎక్కువ ఉంటది ఫార్మర్స్ మరి అందరికి ఫార్మర్స్ కి నేను మేలు చేశాను రైతు భరోసా కేంద్రాలు పెట్టాను రుణమాఫీ చేశాను అని చెప్తున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి టీడీపీకి దీనికి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఫార్మర్స్ మొగ్గు చూపుతున్నారు చెప్తున్నా కూడా ట్రాన్స్ తక్కువ ఉంటాయి కాబట్టి బహుశా పర్సెంటేజ్ ఉండదు ఇక్కడ వర్కింగ్ లేబర్ చూసినట్టయితే సిక్స్టీన్ పర్సెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ మొగ్గు చూపితే ఎయిటీ ఫోర్ పర్సెంట్ అలయన్స్ మొగ్గు చూపుతున్నారు వర్కింగ్ లేబర్ అనేసరికి మనకి డైలీ వేజ్ ఎవరైతే ఉంటారో చిన్న లేబర్ ఈ డైలీ వేజ్ లేబర్ కి ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ మీద నెగిటివ్ వచ్చిందంటే అమరావతి విధ్వంసం జరిగిన తర్వాత ఇసుక మాఫియా వైన్ మాఫియా లిక్కర్ మాఫియా ఇవన్నీ ఒక పక్కన పెడితే ఈ కన్స్ట్రక్షన్ రంగం అనేది కొలాప్స్ అయిపోయింది కన్స్ట్రక్షన్ రంగం కొలాప్స్ అవటం వల్ల అసంఘటిక కార్మిక రంగంలో పనిచేసే వాళ్ళు దాదాపుగా ముప్పై మూడు వేల మంది ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు వాళ్ళ జీవితాలు కొలాప్స్ అయిపోయినాయి అసంఘటిత రంగంలో పనిచేస్తున్న వర్కింగ్ లేబరు డైలీ వేజెస్ ఈ కన్స్ట్రక్షన్ లో ఎక్కువ ఉంటారు ఇండస్ట్రీస్ లో ఎక్కువ ఉంటారు ఈ రెండు సెగ్మెంట్స్ ఇండస్ట్రీ గ్రోత్ లేదు కన్స్ట్రక్షన్ రంగం కొలాస్ అయింది ఆంధ్రప్రదేశ్ లో కాబట్టి వర్కింగ్ లేబర్ కి జీవనోపాధి కోల్పోయే పరిస్థితి వచ్చింది కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అగ్నిస్ట్ గా ఉన్నారు ఆల్కహాలిస్టులు అంటే మద్యానికి బానిసే డైలీ మద్యం తాగేటోళ్ళు వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇరవై రెండు ఉంటే తెలుగుదేశం అలయన్స్ డెబ్బై ఎందుకు అంటే ఈ ఆల్కహాల్ తాగే వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన ఆంధ్ర రాష్ట్రంలో పిచ్చి పిచ్చి బ్రాండ్లు సొంత బ్రాండ్లు కానీ ఆ బ్రాండ్లు అన్ని ఇంటర్నేషనల్ ఇండియాలో దొరికే అన్ని స్టేట్స్ లో బ్రాండ్స్ ఉండే ఇప్పుడు వీళ్ళు ఎందుకే కనెస్ట్ అయ్యారంటే ఒకటి పిచ్చి బ్రాండ్ రెండోది ఆ బ్రాండ్స్ లో త్రిపుల్ రామకృష్ణ రాజు ఈ లెక్కర్ని టెస్టింగ్ చేపించాడు టెస్టింగ్ చేపిస్తే అందులో లోపల హానికరమైన పదార్థాలు ఎక్కువ ఉన్నాయి లివర్ ఎక్కువగా ఆల్కహాల్ లో డామేజ్ జరుగుతుంది అది విషయం కానీ ఎక్కువ డామేజ్ జరిగే కాన్సన్ట్రేటెడ్ మెటీరియల్ ఎక్కువ ఉందని మన రఘురా టెస్టింగ్ చేపిస్తారు సో దాని వల్ల ఆల్కహల్స్ దొరకటం పిచ్చి బ్రాండ్ చేస్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొగ్గు చోపట్ల గవర్నమెంట్ మేనేజ్ చేయటం వాళ్ళ బ్రాండ్స్ అమ్మకావడం దీని నెగిటివ్ అయిపోయింది వర్కింగ్ ఉమెన్స్ వచ్చేసరికి మన ఉద్యోగస్తులు ఉమెన్ ఎంప్లాయీస్ ఉమెన్ ఎంప్లాయీస్ కి చేసింది తక్కువ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ పాయింట్ సెకండ్ థింగ్ ఉమెన్ ఎంప్లాయీస్ జనరేషన్ చేసింది లేదు వాళ్ళకి ఎంత మీరు ఎంప్లాయ్మెంట్ ఏమి మీరు ఇంట్లోనే కూర్చోండి ఇంటింటికి పైసలు ఇస్తాం తినండి పడుకోండి ఇంట్లోనే ఉండండి అంతేకాని ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేస్తాం మీరు ఇన్కమ్ మీరే జనరేట్ చేసుకోండి నేను ఇచ్చే అవసరం లేకుండా మిమ్మల్ని ఇన్కమ్ మీరే జనరేట్ చేసుకునేటట్టు నేను చేస్తా అనే కాన్సెప్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది కాదు అది తెలుగుదేశం పార్టీది ఎవరు అవునన్నా కాదన్నా సో అటువంటిది అర్థం చేసుకున్న వర్కింగ్ ఉమెన్స్ ఇక్కడ తక్కువ ఉన్నారు ఇక్కడ పర్సెంటేజ్ ఫేవర్ ఎక్కువ ఉన్నారు మరి వైఎస్ఆర్ గవర్నమెంట్ చెప్తా ఉంది నా అక్కలు నా చెల్లెళ్ళు నా ఎస్సీలు నా బీస్టీలు నా పేదలు మరి ఇంట్లో గృహిణులు ఓటు ఇక్కడ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అంటే ఎన్నో పైసలు ఇంటికి ఇచ్చినప్పటికి కూడా గృహిణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువగా మొగ్గు చూపట్ల ఎందుకంటే ఈ స్కీమ్స్ ఏదో ఇంట్లో కూర్చోబెట్టి ఇంట్లో ఇచ్చేయడం కాదు మాకు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ స్కిల్స్ నేర్పించి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేసి ఇన్కమ్ జనరేషన్ చేసి మా కాళ్ళ మీద మేము బతికేటట్టు ఉండాలనేది ఎవరైనా ఆకాంక్షిస్తారు కూర్చోబెట్టి నాకు పైసలు తింటా అని ఎవరు కోరుకారు ఇవన్నీ అంశాలు పరిశీలించినట్టయితే ఇవి ఎందుకు పర్సంటేజ్ ఈ విధంగా వచ్చిందంటే అనాలిసిస్ అది అయినప్పటికీ కొన్ని కొన్ని సెగ్మెంట్స్ లో తప్ప మిగతా అన్నిట్లో ఈ ఐపాక్ గా చెప్పబడుతున్న ఈ రిపోర్ట్ ఓకే ఈ సర్వే మనం ఈ ఈ యొక్క రిపోర్ట్ మనం పరిశీలించినట్టయితే అయితే దాదాపు వాస్తవానికి ప్రజల మూడుకి ఓటర్స్ ఆలోచన విధానానికి ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో లాస్ట్ టైం ఐపాక్ సర్వే ప్రకారం చూసుకుంటే ప్లస్ తప్ప వైసీపీకి ఇచ్చినా ఎవరికి ఇచ్చినా ఇప్పుడు నాకు తెలిసిన ప్రకారం సో వాడు ఎవరికి ఇచ్చినా సరే అది పక్కా గెలుస్తుంది ప్లస్ ఉంటది తప్ప మైనస్ అయితే ఉండదు జనరల్ గా టైం టైమ్స్ ప్లస్ ఆర్ మైనస్ ఫైవ్ పెడతారు కానీ వీడు మాత్రం ప్లస్ ఆర్ మైనస్ లో అలాంటివి పెట్టడు ప్లస్ తప్ప మైనస్ అయితే కాదు సో ఇప్పుడు ఎన్డీ ఎర్లైన్స్ లో ఈ టైట్ ఫైట్ల ప్రకారం వన్ వన్ ఎయిట్ దాటి వన్ ట్వంటీ ఫైవ్ ప్లస్ అయ్యే ఛాన్స్ ఉందంటారా లేకపోతే ఇంకా పెరిగే అవకాశం ఉంది రెండోది ఏదేమైనప్పటికీ ఈ సర్వే ఎగ్జాక్ట్ గా మ్యాచ్ కాకపోతే అది వేరే విషయం ఇది వీళ్ళు చేశారా లేదా అది వేరే విషయం మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఈ సర్వే అబ్స్ట్రాక్ట్ రిజల్ట్స్ ఏదైతే ఉందో ఈ సెగ్మెంట్ ఆఫ్ ఓటర్స్ వాస్తవానికి దగ్గరగా ఉన్నట్టు ఆంధ్రప్రదేశ్ ఓటర్స్ మూడు ప్రతిబింబించేటట్టుగా కొంత దగ్గరగా వాస్తవ రూపంలో దీన్ని మనకు కనిపిస్తా ఉంది కొన్ని ఇప్పుడు మనం విభేదించిన అంశాలు తప్ప అయినప్పటికీ ఈ ఈ లాస్ట్ టూ మంత్స్ కూడా కాదు ఈ రాయి సంఘటన ఏదైతే జరిగిందో ఆ సంఘటన జరిగిన తర్వాత అదేదో ఎవడో గురిపెట్టి రాయి వేయటం ఆ రాయి వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారికి తగలటం ఆ దేవుని దయా ప్రజల ఆశీస్సులతో ఆయన క్షేమంగా ఉండటం అది కూడా షేప్ లో ఇక్కడ కట్ అవటం ఆ రాయి అంతటితో ఆకకుండా కక్ష గట్టి ఉన్న వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి కంటికి తగలటం ఆయన కన్ను మొత్తం క్లోజ్ చేయటం కొన్ని నెలలుగా ఆ తర్వాత అంతకు తాకుండా రాయి సీఎం గారి ఖాళీగా తగిలింది ముగ్గురిని కట్టి రాయి రాయి కనపడ ఈ రాయి నాటకం ఏమైందో రాయి కనపడకుండా పోయింది జంపింగ్ అది ఏమైంది అర్థమైంది అట్లా మనకి ఈ రాయి కనపడకుండా పోవటం వీళ్ళందరూ కట్లు కట్టుకోవటం తర్వాత ఈ మధ్య కాలంలో చెల్లెళ్ళు బాణాలు రివర్స్ అవటం ఇంకా ముఖ్యంగా బాబాయ్ వాళ్ళ భార్య చిన్నమ్మ నిన్న లెటర్ రాయటం చెల్లెళ్ళు రోడ్డుకి ఎక్కడం ఇవి పరిణామాలు ఈ రాయి పరిణామం మళ్ళీ నిన్న పులివెందుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు నామినేషన్ వేసిన సందర్భంలో పులివెందుల ఆయన సొంత నియోజకవర్గంలో స్పీచ్ ఇచ్చేటప్పుడు పులివెందులు ఏం అభివృద్ధి చేశాను ఇంకేం చేయాలా నా విజన్ ఏంటి ఫర్ ద డెవలప్మెంట్ ఆఫ్ ద పులివెందుల అని ఫోకస్ చేసుకుంటే బాగుండేదాం లేదా మా చిన్న ఆయన గొప్ప వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్లో పనిచేశాడు మాకు ఆత్మ ఆత్మీయుడు ఆయన చనిపోవడం బాధాకరం వాటి మీద పొక చేస్తే బాగుండేది ఏమీ లేనట్టుగా చిన్న ఆయనకి రెండో భార్య ఉంది రెండో పెళ్ళయింది వాళ్ళకు పిల్లాడు ఉన్నాడు అది అవసరమా నామినేషన్ వేసిన పులివెందుల్లో అది అవసరం కాలేదు కదా సో ఇవన్నీ పరిణామాలు గమనిస్తే నిశ్చితంగా ఓటర్స్ నిశ్చితంగా అన్ని గమనిస్తుంటారు ఇవన్నీ గమనించినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పర్సెంటేజ్ ఇంతకు ముందు నానికంటే తగ్గింది అలయన్స్ కొంత పర్సెంటేజ్ జస్ట్ ఈ వన్ మంత్ లో కొంతగా పెరిగిన అవకాశం కనిపిస్తుంది ఇదే గనుక కంటిన్యూ అయితే ఎన్డీఏ అలవెన్స్ కి క్లియర్ కట్ గా వన్ సైడ్ మెజార్టీ వచ్చేటట్టుగా ఇప్పుడున్న పరిస్థితి ఈ రోజున పరిస్థితి కనిపిస్తోంది సబ్జెక్ట్ కండిషన్ ఈ సెవెంటీన్ డేస్ ట్వంటీ డేస్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా ఎన్నికల్లో వికృతమైన చర్యలేదన్న చేసి సింపతి వేవ్ గెయిన్ చేయకపోతే ఇదే కంటిన్యూ అయితే ఓటర్ మూడు గమనిస్తే ఎన్డీఏ అలవెన్స్ కి ఎక్కువ ఉన్నట్టుగా ఆంధ్రప్రదేశ్ లో క్రిస్టల్ క్లియర్ గా మనం తేట తెల్లంగా అర్థమవుతుంది కాబట్టి ఈ అనాలసిస్ కొంచెం దగ్గరగా ఉంది కొన్ని కొన్ని విషయాల్లో తప్ప సో ఇది ఐపాక్ అనాలిసిస్ ఎట్టి పరిస్థితుల్లో ఎన్డీఏ ఎలయన్సే గెలుస్తుందని తేటా తెల్లం సో చూస్తూనే ఉండండి హ్యాష్ టాగ్ థ్యాంక్ యూ